Welcome to DY news.
సూర్యాపేట జిల్లా kodad Bhadradri cooperative urban బ్యాంక్ను ప్రారంభించిన కోదాడ శాసనసభ్యురాలు ఉత్తం పద్మావతి రెడ్డి. బ్యాంకింగ్ రంగంలో దూసుకుపోతున్న భద్రాద్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకును ఈరోజు కోదాడ పట్టణంలో 17వ శాఖగా ప్రారంభించారు. ఇట్టి కార్యక్రమానికి కోదాడ శాసనసభ్యురాలు ఉత్తం పద్మావతి రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజలకు బ్యాంకు సేవలు అందుబాటులోకి తేవటం సంతోషకరమని, అలాగే ఇట్లాంటి బ్రాంచీలు ఇంకా ఎన్నో స్థాపించాలని, బ్యాంకు ఉద్యోగస్తులు వినియోగదారులకు సరియైన సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Bhadradri cooperative urban bank chairman Cherukuri Krishnamurthy అతిథిగా పాల్గొన్నారు. వీరితో పాటు డాక్టర్ జాస్తి సుబ్బారావు, నామ శ్రీధర్, సూర్యాపేట జిల్లా సహకార అధికారి గాదంశెట్టి శ్రీనివాసరావు, వర్తక సంఘం అధ్యక్షులు కాసినేడి జయప్రకాష్, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు Nanne Uday Prakash, vice chairman Tekulapalli Venkateswararao, vice chairman CEO Dasari Venugopal, branch manager Veerapalli Krishnamurthy మరియు వివిధ శాఖల మేనేజర్లు, కో డైరెక్టర్లు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Prime importance for small businesses units led by downtrodden women. చాలా హ్యాపీగా ఉంది ఒక మహిళగా. ఈ బ్యాంక్ ప్రత్యేక దృష్టి చాలా చిన్న, మీరు ఎంత చిన్న లోన్స్ ఇస్తారండి మినిమం? అచ్చా, చిన్న వ్యాపారాలు పెట్టుకొని ఎవరైనా వచ్చి మినిమం ఒక 50,000 వరకు వారు తీసుకొని వ్యాపారం చేయడానికి, స్మాల్ స్కేల్ ఇండిపెండెంట్ విమెన్ కూడా పైకి రావడానికి ఈ బ్యాంక్ మీరు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ఒక మహిళగా, మరి ఒక మహిళా ఎమ్మెల్యేగా కానీ నేను మీకు వారందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డౌన్ ట్రోడన్ ఉమెన్, ఏమీ లేని వాళ్ళకి లోన్ ఇవ్వడము, వారి వృత్తులను కొనసాగించడంలో ఉంటే అది కూడా ఒక సేవా భావమే అని నేను అనుకుంటున్నాను. Without security, that's a big thing. Security లేకుండా లోన్లు ఇచ్చి షార్ట్ టర్మ్ లోన్స్ అయితే తీసుకొని 2 years వరకు ఉందా? Very nice. So దాంతోపాటు మరి ఈరోజు నేను ఇది మీటింగ్ ఉంటుంది అనుకోలేదండి, సారీ, ఎందుకంటే నేను అందరినీ తొందర చేస్తున్నా. చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి ఈరోజు. జస్ట్ ఇనాగ్రేషన్ అంటే మేము మీకు అన్ని విధాలుగా మేము అండగా ఉంటాం. పెద్దలందరూ కూడా ఉన్నారు, వారందరి తరఫున నేను తెలియజేస్తున్నాను. ప్లస్ మీ నినాదం కూడా మీ బ్యాంకు మీ విధానం అనే, your bank your way అనే వారి నినాదం కూడా బాగుంది కాబట్టి ప్రజల కోసమే మీరు ఏర్పాటు చేసిందని మీ నినాదంలోనే తెలుస్తుంది. మరొకసారి నా తరఫున మీకు హృదయపూర్వక అభినందనలు and also wish you all the very best అండి. God bless. కొత్త క్యాంప్ ఆఫీస్లో మంచిది,
స్వామి ఒక్క కొద్దిగా జర.
శాంతమూర్తి మంచిగా ఇచ్చారు ఇది క్యాంప్ ఆఫీస్.
సార్ మేనేజర్ గారు. మేడం
కోరుతున్నాం.
చూడండి సార్, చూడండి
ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి మీరు వేదిక మీదకి వస్తే మాకు ఆనందం. పర్లేదు సార్, మీరు మా వాళ్ళు కాబట్టి రావాల్సిన.
సార్, చూడండి సార్, చూడండి సార్, సార్ సార్ సార్
తర్వాత.
సార్ సార్ ఒక్క నిమిషం.